టీ కప్పులో తుఫాన్గా మొదలైన టాలీవుడ్ కార్మికుల సమ్మె ఇప్పుడు సునామీగా మారింది. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది అన్నట్లుగా మారింది, జటిలమైంది కూడా పరిస్థితి. ఫెడరేషన్ డిమాండ్లపై మొదటి నుంచి ఆగ్రహంతో ఉన్న ఫిలిం ఛాంబర్ షూటింగ్స్ ఆపేస్తూ ఆదేశాలు ఇచ్చింది. దీంతో సెట్స్ పై ఉన్నవి, సెట్స్ కి వెళ్లబోతున్న సినిమాలన్నీ ఆగిపోయాయి. మరి సినీ కార్మికులు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? What next? ఆరో రోజుకి టాలీవుడ్ సమ్మె కొనసాగుతోంది. మరింత ముదిరింది వివాదం. షూటింగ్స్ బంద్తో కార్మికులు నిర్మాతల మధ్య అగాధం చోటు చేసుకుంది. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ నోటీసులపై సినీ కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సినీ కార్మికులు తిరగబడితే తట్టుకోలేరంటూ విశ్వప్రసాద్ కి వార్నింగ్ ఇచ్చారు కార్మికులు. క్షమాపణలు చెప్పకపోతే ఇళ్లని ముట్టడిస్తామంటున్నారు సినీ కార్మికులు. క్షమాపణ చెప్పకపోతే సమ్మె తర్వాత కూడా టీజీ విశ్వప్రసాద్ సినిమాలకి పని చేయబోమని అల్టిమేటం జారీ చేశారు కార్మికులు. ఈ రోజు సినీ కార్మికులు నిర్మాతలు వేరువేరుగా సమావేశాలు ఉండనున్నాయి. డాన్సర్స్, ఫైటర్స్ రేషియోపై ఏకాభిప్రాయం కుదిరితే మళ్లీ చర్చలు ఉండనున్నాయి. ఇవాళ భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించనున్నారు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు.
ఆయనకి భారత ప్రభుత్వం ఒక ఆయనకి హక్కు లేదు. ఇక్కడ అతను పుట్టినట్టుగా కూడా ఆధారాలు లేవు. అతను ఒక ఇంగ్లీష్ కల్చర్ని తీసుకొస్తున్నాడు ముఖ్యంగా. అదేవిధంగా ఇవాళ కోర్టు కేసులు వేస్తున్నా అంటున్నారు. మేము పరువు నష్టం దావా కేసులు వేస్తే తిరగటానికి మీ ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి విశ్వప్రసాద్ గారు, మేము పరువు నష్టం దావా వేయటం మొదలుపెట్టామనుకోండి, విజయవాడ కాంచి వైజాగ్ కాంచి ఇక్కడ కరీంనగర్ వరకు హైదరాబాద్ వరకు మొత్తం చుట్టేస్తాం. మీరు అనుకుంటున్నారు మీరు చేసేది తప్పు. ఫస్ట్ మీరు ఎలా మీరు జీతాలు పెంచమని మేము అడిగితే మీకు నష్టం జరిగింది ఎలా ఎలా చెప్తున్నారు? మూడు నెలల ముందు నుంచి మీకు చెప్తున్నాం కదా. ప్రతి విషయాన్ని మేము క్లుప్తంగా పేపర్ మీద పేపర్ పూర్వకంగా లెటర్ ద్వారాగా తెలియజేశాం కదా. మేము చాంబర్ వారికి కానీ ప్రొడ్యూసర్ కౌన్సిల్కి కానీ మేము లేబర్ కోర్టుకు కూడా తెలియజేశాం కదా. మీకు తెలియజేయలేదని మీరు ఎలా అనుకుంటున్నారు? ఇది తప్పు మీరు మాట్లాడేది, మీరు చేసే విధానం తప్పు, మీరు వెళ్తున్న విధానం తప్పు. వ్యవస్థ ఎలా ఉంది, వ్యవస్థ ఎలా నడుస్తుంది, మీరేంటో మీరు అర్థం చేసుకోండి. మీరు ఎలా అయితే నోటీసులు ఇచ్చారో అలా రిటర్న్ తీసుకోండి. మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు క్షమాపణ చెప్పేంతవరకు కూడా మీ యొక్క సినిమాలకు మేము పనిచేయడానికి మేము రాము. మీరు అనుకుంటున్నారు ఒక ప్రొడక్షన్ ఈయనేనో లైట్ మ్యాన్ ఈయనేనో డ్రైవరో మాట్లాడితే కార్మికుడు కష్టం ఇది. కార్మికుడు కోసం మీరు పనిచేయాలి తప్ప కార్మికుడు వ్యతిరేక విధానాలు తీసుకొచ్చి మీరు ఇక్కడ నోటీసులు ఇచ్చి మా మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం మేము చెప్తున్నాం, ఖబర్దార్ విశ్వప్రసాద్ గారు కావచ్చు, అదేవిధంగా ఇంకో నిర్మాత మాట్లాడుతానంట సినిమా అయ్యేదాకా ఇస్తానని. సినిమా అయ్యేదాకా నువ్వు ఫైనాన్సులకు తెచ్చుకోను, లేకపోతే అవి తెచ్చుకొని ఇది తెచ్చుకొని నువ్వు దుకాణం బంద్ చేస్తావు. ఎవరిని అడగాల మేము డబ్బులు? ఎవరిని అడగాలి నీకు తెలీదా? ఏ రోజు జీతం ఆ రోజు ఇవ్వాలి. కార్మిక చట్టం ఏముంది? కార్మిక చట్టం ప్రకారం నువ్వు జీతం ఇవ్వాలి. అంతేగాని నేను సినిమా అయిపోయిన తర్వాత ఇస్తా, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇస్తా, ఆ రూల్స్ లేవు. ఎక్కడున్నాయి ఆ రూల్స్ తీసుకురండి, చూపించ చూపించండి.
అదేవిధంగా ఎనిమిది గంటల వేతనాన్ని పన్నెండు గంటల వేతనం చేశారు. ఇవాళ ప్రొడ్యూసర్ కౌన్సిల్ నిర్మాతల మండలి నైన్ టు నైన్ కాల్ షీట్లు అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు six to six call sheet చేయడానికే మేము దగ్గర దగ్గర పదిహేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం. మళ్ళీ మీరు నైన్ టు నైన్ అంటున్నారు. Nine to nine call sheet కూడా మేము పనిచేసే పరిస్థితి లేదు.
అయ్యా విశ్వప్రసాద్ గారు, మాకు వేల మందికి మీరు పని కల్పించారు, సంతోషము. మా మిమ్మల్ని కృతజ్ఞత తెలిపిస్తున్నాము. మీరు చేసిన పని బూడిదలో వచ్చిన పన్నీర్ అయిపోయింది. ఈరోజు ఒక మాట మీరు మాట్లాడారు, కార్మికులు మాఫియా అన్నారు, ఇండస్ట్రీ మాఫియా అన్నారు. మీరు మాఫియా డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్టు కొడుతున్నది మాకు. దయచేసి మీరు మూడు నోటీసులు ఇచ్చిన ఎంబడే మీరు ఇమీడియట్లీ మీరు వాపస్ తీసుకోవాలి, బేషరతుగా వాపస్ తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఇంటిని ముట్టించడం జరుగుతుంది, మీ పీపుల్స్ మీడియా, మీ పీపుల్స్ ఫ్యాక్టరీ ముట్టడించడం జరుగుతుంది. కనుక దయచేసి చెప్తున్నాము. రాత్రి చెప్తానండి అతను, డ్రైవర్కు పదహారు వేల నుంచి ఇరవై వేలు సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ లేదు. అంటే మీరు కోట్లు కోట్లు గడించాలి, మేము డ్రైవర్లు డ్రైవర్ గారు మాట్లా ఉండాలి అని చెప్తారండి. నేను నలభై వన్లు నలభై వాహనాలు కొన్నాను, ఆ డ్రైవర్ నేను బయట జీతాల నుంచి పెట్టుకుంటున్నాను, వాళ్ళకు పదహారు వేలు మాత్రమే ఇస్తున్నాను అంటున్నాడు. మనం మన కోమటిరెడ్డి వెంకట గారు ఏం చెప్తున్నారు, అయ్యా బాబు ఈ సిటీలో బతకాలంటే, ఈ విశ్వనగరంలో బతకాలంటే నలభై వేల నుంచి యాభై వేల జీతం కంపల్సరీ ఉండాలి, వాళ్ళ కంపల్సరీ వేతనాలు పెంచాలి. ఆయన మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. విశ్వప్రసాద్ గారు మినిస్టర్ గారు చెప్పిందని దృష్టిలో పెట్టుకొని మా కార్మికుల గురించి మాట్లాడి, మా వేతనాలు పెంచడానికి గురించి మాట్లాడు. మిగతా ప్రొడ్యూసర్లు ఎవరు కూడా కార్మికుల గురించి ఒక్క మాట మాట్లాడలేదు, మా డ్రైవర్స్ గురించి మాట్లాడలేదు, లైట్ మ్యాన్ గురించి మాట్లాడలేదు, స్టూడియో స్టూడియో వర్కర్ గురించి మాట్లాడలేదు. మీకేం తెలుసండి? మీ స్కిల్ లేదు. ఫస్ట్ మీ స్కిల్ చూసుకొని తెలుసుకొని మాట్లాడండి. ఈ రోజు ఒక ఒక ప్రొడ్యూసర్ అంటాడు, ఒక మేనేజర్ ఒక ఒక లక్ష యాభై వేలు జీతం తీసుకుంటాండి. ఇగో తొంభై ఆరు రోజులు చేస్తే లక్ష యాభై వేలు వస్తుందండి. తమ్ముడు సినిమా అండి, ఎస్విసిది, వాళ్ళు సంవత్సరం అవుతుందండి. ఆయన ప్రసన్న కుమార్ గారు మాట్లాడతారండి. ప్రసన్న కుమార్ గారు ఒక డ్రైవరు లక్ష యాభై వేలు జీతం తీసుకుంటున్నా అంటాడండి. ఒక డ్రైవర్ లక్ష యాభై ఏ విధంగా వస్తుంది? తొంభై ఆరు రోజులు చేస్తే లక్ష యాభై వేలు వస్తుందండి. ఇలా ఎలా చెప్తారండి? ఆయన మళ్ళీ చెప్తారు, మీకు డైలీ వర్క్ డైలీ తీసుకోండి బత్తాలు, మీరు ఎందుకు ఇసి పెడతలేరు, ఎందుకు ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్తారండి.